హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే అతిపెద్ద పండుగ దీపావళి. ఈ పండుగ సందర్భంగా పూజా సామాగ్రి, ఇతర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటాయి. పూలు, పండ్లు, స్వీట్లు, దీపాలు వంటి వాటిని వ్యాపారులు అధిక ధరలకు విక్రయిస్తున్నారని వినియోగదారులు ఆవేదన చెందుతున్నారు. దీపావళి వచ్చిందంటే వినియోగదారులను నిలువు దోపిడీ చేస్తున్నారంటున్న వినియోగదారులతో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
Deepavali అంటేనే ప్రతి ఇంట్లో కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. దేశంలో కూడా ఈ పండుగ అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. దీనికోసం ప్రత్యేకంగా మార్కెట్ కు కూడా తరలి వచ్చి పూలనైతేనేమి, దీపెంతలేమి, ఇతర వస్తువులను కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పలు ప్రాంతాల్లో కూడా విక్రయాలు జోరందుకున్నాయి. అయితే విపరీతంగా ధరలు పెంచారని చెప్పి కూడా ప్రజలు అంటా ఉన్నారు. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఇక్కడ కొందరు కిరాయిదారుల వార్త కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే దీపావళి పండుగ అంటే అత్యంత ప్రాధాన్యత ఉంటుంది, ముఖ్యమైన పండుగ, ఈ ప్రాంతంలో ధరలు ఏ విధంగా ఉన్నాయి?
అయితే ఈ మీడియా ఛానల్కు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనకి హిందువులకు ఎంతో పవిత్రమైనటువంటి ఈ దీపావళి పండుగల్ని ప్రతి ఒక్కరు ఇంట్లో ఎంతో తోచిన విధంగా ఎంతో పూజ చేసుకుంటూ ఉంటారు. కానీ మార్కెట్లోకి వచ్చేసరికి మాత్రం ఈ ఇక్కడ దీపంతలే కానీ, పువ్వులే కానీ, స్వీట్సే కానీ, ఎలాంటి వస్తువులైనా పటాకులు కానీ విపరీతంగా ఉన్నాయని ప్రజలు కొద్దిగా బాధతో ఉన్నారు. కనుక ఎంత ఎలాగైనా కానీ దీపావళి పండుగని మాత్రం అంగరంగ వైభవంగా ఎంతో తోచినంత మాత్రం ప్రతి ఒక్క ఇంట్లో శుభ్రం చేసుకొని మంచిగా పూజ చేసుకుంటారు. కాబట్టి మరి దీపావళి మాత్రం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. మరి ఇదే విధంగా రేట్లు కొద్దిగా బాగున్నాయని మాత్రం ప్రజలు కొద్దిగా పండ్లేనైతేమి, పువ్వులు అయితేనేమి, ఇంకా దీపానికి ఉపయోగపడే దీపంతలు కానీ ఎలాంటి అయినా కొద్దిగా రేట్లు అతిగా ఉన్నాయని ప్రజలు కొద్దిగా బాధతో ఉన్నారు. ఇలాంటి
మరొకరు ఉన్నారు. అయితే దీపావళి అంటేనే ప్రతి ఇంట్లో కూడా సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. వ్యాపారస్తులు కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు దుకాణాలలో. అట్లాంటి ఈ పండుగ నేపథ్యంలో ధరలు ఏ విధంగా ఉన్నాయి, మీరేమంటారు?
ధరలు అయితే బాగానే పెరిగిపోయింది. మరి ఒకటి ఏంటంటే గోల్డ్ విషయంలో కూడా ప్రతి గోల్డ్ షాప్స్ కూడా మంచిగా గ్రాండ్గా చేసుకుంటూ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కటి ఐటమ్ పూల కాడికి వెళ్ళి ఈడ ఒకటి వాళ్ళ తెచ్చి అమ్మితే వాళ్ళకో రేటు, ఈడ ఖాళీ అమ్ముకునడానికి 20-30 రూపాయలు ఎక్కువ, మొత్తం భారం అంతా ఉన్నది. కాబట్టి ఆ కష్టం ఉన్నది, చాలా కష్టం. ప్రతి ఒక్క దీపంతం నుంచి కానీ బాగా మంచి చేసుకున్న బండ కానీ ఏదో తొందర కొద్దిగా చేసుకొని పోగొట్టుకోకుండా, కాబట్టి ఇది ఏదైనా కానీ కూడా ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కళ్ళకి ఇబ్బంది అని అవుతున్నది, పనులు లేవు, ప్రతి ఒక్క దానికి కూడా లేబర్కి ఇబ్బంది అవుతున్నది. పనులు ఉంటే ఎవరన్నా చేస్తారు. కాబట్టి అందరూ కూడా దృష్టి పెట్టి ప్రతి దానికి కూడా జర ఆలోచించి చేయాలా. అటు ఇటు పబ్లిక్ మీదనే భారం పడుతున్నది. కాబట్టి ఏదున్నా పెద్దలు ఎవరన్నా చూసి జర పెద్ద మనసుతోటి అందరికీ హెల్ప్ చేయాలని.
అయితే గత సంవత్సరం చూస్తే ధరలు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ధరలు పూల ధరలు అయితే ఏమి, దీపెంతలు ఇవన్నిటికీ అత్యంత ప్రాధాన్యత ఉంటుంది దీపావళి అంటేనే. ఎట్లా ఉన్నాయి?
బాగా కష్టం ఉన్నది. సంవత్సరం సంవత్సరానికి రేటు పెరుగుతున్నది, తగ్గేది ఏం లేదు.
ఎవరికైనా ఇబ్బంది ఉన్నది, పోగొట్టుకోవద్దని ఆశ అంతేగాని చేయగాని చాలా కష్టం. ఒక 500 తీసుకొస్తే ఏం అవుతలేదు, ఒక 1000 రూపాయలు తీసుకొస్తే ఏం వస్తలేదు. బ్యాగ్ తీసుకు అప్పట్లో ఒక 100 200 ఇంత పెద్ద బ్యాగులు నిండుతుండే, దాని తీసుకపోయినా గ్రాండ్గా ఒక అందరికీ ఎంతో మంచిగా ఉండే ఒక మిఠాయి కానీ ఒక స్వీట్ ఏదైనా కానీ బాగా కష్టమే ఉన్నది. నాణ్యత కూడా లేదు. అప్పుడున్న స్వీట్ తిన్నా అందే ఉన్నది, మళ్ళీ రేటు పెరిగినా అలా స్వీట్ లేదు. ఇలా ఉండకపోతే తెల్లారి ఖరాబ్ అవుతుంది. కాబట్టి జర
మరి ఒకరున్నారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం. ప్రస్తుతం అయితే దీపావళి పండుగ సందర్భంగా సందడంతా నెలకొని ఉంది మార్కెట్లో. ఈ సందడిలో అయితే ధరలు అనేటివి పెరిగినాయి అంటున్నారు. అయితే మీరేమంటారు?
సామాన్యుడు పండుగ చేసుకోకుండా ఆకాశాన్ని అంటేనే ధరలు, సామాన్య ప్రజలు మాత్రము ఈ ధరలు పెరగడం వల్ల ఈ దీపావళి వెలుగు కాదు కానీ చీకట్లోనే పండుగ చేసుకునేటట్టు ఉద్దేశంగా కనిపిస్తున్నది. ప్రతి సంవత్సరం లాగా ఈ ధరలు అనేది పూల రేట్లు ఎప్పుడు 50 ఉండేది, ఒకటేసారి మా పండుగ రాగానే 100 రూపాయలు పెంచడం జరిగింది. పండ్లు కూడా తక్కువ ఉండేటి 20 రూపాయలు డజన్, అరటి పండ్లు అయితే 50 రూపాయలు డజన్ అమ్మడం జరుగుతుంది. సామాన్య ప్రజలు ఏదైతే ఉందో కోరుకున్నారో ఆ పండుగని ఈ బాగా అదేంది అప్పులతో బాధలతో చేసుకోవడం జరుగుతుంది. కరెక్ట్ ఆకాశాన్ని అంటిన ఈ ధరలను తగ్గించాలని కోరుకుంటున్నాం. దీపావళి శుభాకాంక్షలు.
ఇది పరిస్థితి. మార్కెట్లో వినియోగదారుల మటుకు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పండుగ నేపథ్యంలో భారీగానే ధరలు వ్యాపారులు ధరలు పెంచడంతో పండుగ చేసుకోలేని పరిస్థితి ఉందని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. ఇది నిజామాబాద్ జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad. Hindu.